మీడియా మిత్రులందరికీ నమస్కారం. ప్రప్రథమంగా గత అనేక సంవత్సరాలుగా ప్రతిష్టాత్మకమైనటువంటి గుంటూరు జిల్లాలో కాంగ్రెస్ పార్టీ పటిష్టత కోసం కృషి చేసినటువంటి పెద్దలు అన్న ఈశ్వరరావు గారిని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. రెండవది, ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ గుంటూరు జిల్లాకు కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా యువకుడు చిలకా విజయకుమార్ గారిని కాంగ్రెస్ అధిష్టాన వర్గం, పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు నియమించడం పట్ల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, చిలకా విజయకుమార్ని అభినందిస్తూ, వీరి యొక్క అధ్యక్షతన గుంటూరు జిల్లాలో పార్టీ మరింత పటిష్టమైందని చెప్పేసి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ, చిలకా విజయకుమార్ గారి ప్రస్థానం అందరి సహకారంతో ఫలప్రదం, జయప్రదం, శుభప్రదం కావాలని ఆశీర్వదిస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ లక్ష్యాలు మూడు రాబో రోజుల్లో. ఒకటి, ఇక సంవత్సరము సంవత్సరం మూడు నెలల్లో స్థానిక ప్రభుత్వాలకు, గ్రామ పంచాయతీలు, మండల పరిషత్తులు, జిల్లా పరిషత్తులు, మున్సిపల్ కార్పొరేషన్, మున్సిపాలిటీలకు ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఒక నిర్ణయాత్మకమైనటువంటి పాత్రను పోషించడం అనేది మొదటి లక్ష్యం. రెండవది, వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, వైఎస్ షర్మిలారెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం అనేది రెండవ లక్ష్యం. మూడవది, వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, రాహుల్ గాంధీ గారు ప్రధాని కావడం అనేది ఇది మూడవ లక్ష్యం. ఈ మూడు లక్ష్య సాధనల కోసం కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుంది. రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షమైనటువంటి జగన్ పార్టీ, వైకాపా పార్టీ టోటల్గా ఫెయిల్ అయిపోయింది. ఇది బహుశా వచ్చే సార్వత్రిక ఎన్నికల లోపు ఈ పార్టీ కాలగర్భంలో కలిసిపోతుంది. కాబట్టి ఆ పార్టీ ఉనికి ఉండకపోవచ్చు. ఇక మిగతా టీడీపీ కూటమి, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి రాష్ట్రంలో ఈ నూరు రోజుల పరిపాలన చూస్తే అట్టర్ ఫెయిల్యూర్ అయింది. ఇది మంచి ప్రభుత్వం కాదు, ముంచే ప్రభుత్వం, ప్రజలను ముంచే ప్రభుత్వం. గత ఎన్నికల్లో టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చేదానికి జగన్మోహన్ రెడ్డి వైఫల్యాలు ఎంత కారణమో ఈ కూటమి ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాలు అంత కారణం. నూరు రోజులు అయిపోయింది, ఇప్పటికీ సూపర్ సిక్స్ పథకాల్లో ఒక్క పథకం మాత్రమే, సామాజిక పెన్షన్ల పంపిణీ పథకం మాత్రమే అమలైంది. మిగతా ఐదు పథకాలు యువతకు సంబంధించి నిరుద్యోగ భృతి, విద్యార్థులకు సంబంధించి తల్లికి వందనం, రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ, మహిళలకు సంబంధించి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితం, బస్సుల్లో ఉచిత ప్రయాణం, తర్వాత ఈ యొక్క పంతొమ్మిది యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు ఉండే వారికి నెలకు పది వందల ఆర్థిక సహాయం, అది ఇంప్లిమెంట్ కాలేదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీలకు యాభై ఏళ్ళకే పింఛన్ ఇస్తా అని చెప్పాడు. కానీ ఏ ఒక్క పథకము ఆరింటిలో ఐదు పథకాలు అమలు కాలేదు. కాబట్టి రైతులకు మోసం చేసింది ప్రభుత్వం, విద్యార్థులను మోసం చేసింది, యువతను మోసం చేసింది, మహిళలను మోసం చేసింది, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీలను మోసం చేసిన నమ్మక ద్రోహం ప్రభుత్వం వచ్చేసిగా తయారైపోయింది. ఇక ఉచిత ఇసుక విధానం అనేది ఇది అట్టర్ ఫెయిల్యూర్. నేతి బీరకాయలు నెయ్యి ఉండదు, ఉచిత ఇసుక విధానంలో ఉచితంగా ఉండదు. గతానికంటే రేట్లు ఎక్కువైపోయినాయి, అది కూడా అందుబాటు కావడం లేదు. ఇక మూడవది, గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేసిందని చెప్పేసి అందరము బాధపడితే, ఈ ప్రభుత్వం వచ్చిన నూరు రోజుల లోపలనే ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు చేసి ఈ రాష్ట్రాన్ని అప్పుల ఆంధ్రప్రదేశ్గా చేసింది. కాబట్టి ఆ విధంగా టీడీపీ కూటమి ఫెయిల్ అయిపోయింది. తర్వాత అటు జగన్మోహన్ రెడ్డి, ఇటు చంద్రబాబు నాయుడు, ఇటు పవన్ కళ్యాణ్ అందరూ కలిసి వాళ్ళకు తెలుసో తెలియకో తిరుమల లడ్డు యొక్క ప్రాముఖ్యతను, తిరుమల ప్రతిష్టను, వెంకటేశ్వర స్వామి ప్రతిష్టను దెబ్బతీసే విధంగా వీళ్ళు ముగ్గురు కలిసి వాళ్ళ రాజకీయ ఆట కోసం, రాజకీయ లబ్ధి కోసం మొత్తము తిరుమల ప్రతిష్టనే దిగజార్చారు. ఈరోజు తిరుమల లడ్డు కొనాలంటే అనుమానం.